బిగ్ బాస్ హౌస్లో ఫోర్త్ వీక్లోని సోనియా ఎలిమినేట్ అయిపోవడం నిఖిల్కి పెద్ద షాక్ తగిలింది. సోనియా స్టేజ్ పైకి వెళ్ళేంత వరకు కూడా సోనియా ఎలిమినేట్ అయ్యిందని విషయం కూడా జీర్ణించుకోలేకపోయాడు నిఖిల్. ఇంకా సోనియా వెళ్ళిపోతున్నప్పుడు కూడా తన కచీప్ని అడ్డు పెట్టుకుని మరీ ఎక్కెక్కి ఏడుస్తూ కనిపించేశాడు నిఖిల్. ఆఖరికి పృథ్వీని హగ్ చేసుకుంటూ కూడా ఏడ్చేశాడు నిఖిల్. పృథ్వీ కళ్ళలోని నీళ్ళ కన్నా నిఖిల్ కళ్ళలోని ఎక్కువ ఎమోషనల్ మనం చూస్తూ వచ్చేసాం. అసలు నిఖిల్ మనసులో కావ్య ఉందా, సోనియా ఉందా అని క్వశ్చన్గా మిగిలిపోయింది. అంతటి ఎమోషన్ని సోనియా దగ్గర పెంచుకున్నాడు. కానీ సోనియా మాత్రం నిఖిల్ కోసం ఒక కంటి చొక్క నీరు కూడా కార్చలేదని చెప్పుకోవచ్చు. ఇంక లైవ్లో చూసుకున్నట్లయితే సోనియా ఎలిమినేషన్ తర్వాత నిఖిల్ హౌస్లో చాలా డల్గా కనిపిస్తున్నాడు. ఎవరితో కూడా పెద్దగా మాట్లాడడం లేదు. తనలోనే తానే చాలా బాధపడుతున్నాడు. అయితే ఇదంతా ఒక బ్రేకప్ లాగా అయితే నిఖిల్కి కనిపిస్తున్నట్లుగా ఉంది. అయితే హౌస్లో 4 వారాలకే పరిచయమైన అమ్మాయితో అంతలాగా ఎమోషనల్ కనెక్షన్ పెట్టుకుంటే కావ్య సంగతి ఏమిటి మరి అంటూ అభిమానులు అయితే చాలా డిసప్పాయింట్గా ఫీల్ అవుతున్నారు సోనియా కోసం ఏడుస్తూ ఉంటే. మొత్తానికి అయితే సోనియా అయితే వెళ్ళిపోవడంతో హౌస్ మేట్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రావడం జరుగుతుంది.